ఐటీడీఏ ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ఏజెన్సీస్, దానిని తెలుగులో గిరిజన సమీకృత అభివృద్ధి సంస్థలు. ఒక రకంగా చెప్పాలి అంటే ఆదివాసీల యొక్క సొంత ప్రభుత్వాలు అనొచ్చు. అయితే ఈ ఐటీడీఏలో ఒకప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలతో సమానంగా గిరిజనులకు సుపరిపాలన అందించేవి. ఒక రకంగా చెప్పుకోవాలనుకుంటే గవర్నమెంట్ కంటే కూడా ఐటీడీఏ పథకాలే చాలా వరకు గిరిజనుల అభివృద్ధి చేశాయి, ఆదివాసీల అభివృద్ధి చేశాయి అని అనుకోవచ్చు. అయితే ఎప్పుడైతే మనకి రాష్ట్రాల విభజన జరిగిందో ఐటీడీఏలో ఒక పతనం మొదలైందని చెప్పేసి చాలా ఆదివాసీ సంఘాలు, నాయకులు ఆరోపిస్తున్నారు. ఐటీడీఏల యొక్క పాలక మండళ్ళు సమావేశాలు నిర్వహించట్లేదని చెప్పేసి, ఐటీడీఏలకి సక్రమమైనటువంటి నిధులు రావట్లేదని, ఐటీడీఏలో కావాల్సినటువంటి స్టాఫ్ లేదని, అదేవిధంగా చాలా ఐటీడీఏలలో ఐఏఎస్లు నిర్మించట్లేదు, నాన్ ఐఏఎస్లు నియమిస్తున్నారు. తద్వారా గిరిజనులకు జరగాల్సినటువంటి మేలు ఏమాత్రం జరగట్లేదని చెప్పేసి చాలామంది ఆదివాసీ నాయకులు ఇప్పటికి కూడా ఆరోపిస్తున్నారు. అయితే ఈ ఐటీడీఏల ప్రస్తుత పరిస్థితి గురించి మీరేమంటారు? ఐటీడీఏలు గనక పూర్వవైభవం రావాలి అన్నా, ఐటీడీఏల ద్వారా భవిష్యత్తులో ఆదివాసీలకు అభివృద్ధి ఫలాలు అందాలన్నా దానికి మీరిచ్చే సూచనలు ఏంటి?
ఆదివాసీల తెగల అభివృద్ధి కోసము ఆ ప్రాంతాల్లో పరిపాలన చేయటం కోసం, అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆ కాలంలో ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో చాలా పెద్ద భౌగోళికంగా చాలా ఖమ్మం జిల్లాలో ఎక్కువ ప్రాంతం మొత్తం కూడా ఆదివాసీ ప్రాంతమే. అదేవిధంగా ఆదిలాబాద్ కావచ్చు, వరంగల్లో కూడా తాడువాయి నుంచి మొదలు పెడితే పెద్ద అటవీ విస్తీర్ణం ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలు మొత్తం కూడా ఇవన్నీ గోదావరి పరివాహక ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి భద్రాచలం కాకుండా ఇంకా అట్లా అట్లా పోతే శ్రీకాకుళం వరకు కూడా ఈ గోదావరి పరివాహక ప్రాంతం మొత్తం కూడా ఏజెన్సీ ప్రాంతం కాబట్టి, అదేవిధంగా ఒక పక్కన మహబూబ్ నగర్లో చెంచులు నివసించే నల్లమల్ల ఏజెన్సీ ప్రాంతంలో ఇవన్నీ అభివృద్ధి చేయాలంటే ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ కావచ్చు, ఉన్నత ఉద్యోగులు కావచ్చు, కలెక్టర్ మనం అనుకుని ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లు, లేకపోతే చీఫ్ ఇంజనీర్సు, వివిధ రంగాలటువంటి డిఎంహెచ్ఓలు, వీళ్ళ వల్ల కూడా వీళ్ళంతా మైదాన ప్రాంతంలో సర్వీసెస్, గవర్నమెంట్ సర్వీసెస్ అందించడానికే వీళ్ళు పనిచేసేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజులలో అంత సుదూరం, అప్పట్లో రోడ్డు వ్యవస్థ సరిగా లేదు, వెహికల్స్ సరిగా పోకపోయేటి లోపల ఏజెన్సీ ప్రాంతాల్లో. కాబట్టి వీళ్ళని ఏ రకంగా అభివృద్ధి చెందించాలి ఈ దేశ మూలవాసులైన ఆదివాసీ తెగల్ని గోదావరి పరివాహక ప్రాంతంలో ముఖ్యంగా ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఈ యొక్క ఆది అంటే దాదాపు ముప్పై పైన తెగలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రాజ్యాంగం గుర్తించినటువంటి తెగలు, వీటిని ఎట్లా అభివృద్ధి చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వము ప్రత్యేకంగా ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ అథారిటీస్ అని చెప్పేసి ఒక రూపకల్పన చేసి వాటిని ఆ ఫామ్ చేసేసి ఈ అన్ని డిపార్ట్మెంట్ ఏజెన్సీలో ఉన్న డిపార్ట్మెంట్లు అన్నీ కూడా పనితీరును కూడా అక్కడ ఐటీడీఎల్ ద్వారా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్ట్ ఆఫీసర్ని ఐఏఎస్ స్థాయి ఎక్స్పీరియన్స్డ్ ఐఏఎస్ ఉన్న వాళ్ళని వాళ్ళని వేసేసి ఫండ్స్ కూడా సెంట్రల్ నుంచి, కేంద్రం నుంచి నిధులు మొత్తం కూడా ఐటీడీఎస్కి ఇచ్చేవాళ్ళు. ఆ యొక్క నిధుల్ని మీరంటూ సమాంతరంగా రాష్ట్ర ప్రభుత్వానికి సమాంతరంగా పరిపాలన ఐటీడీఎల్ ద్వారా సాగేది ఈ యొక్క ప్రాంతాల్లో, ఈ ఐటీడీఏ తొమ్మిది ఐటీడీఎల్లో కూడా. సో అందరూ కూడా ఆ యొక్క భద్రాచలము ఐటీడీఏ ఎగ్జాంపుల్ తీసుకుంటే భద్రాచలానికి ఐటీడీఏ పరిధినటువంటి ఇప్పుడు ఆల్మోస్ట్ మహబూబాద్ వరకు, అటు ఏటనాగరం తీసుకుంటే ఏటనాగరం నుంచి మళ్ళీ అటు అటు పక్కన మహబూబాద్ వరకు పాకాల కొత్తగూడ, గంగారం ఇవన్నీ కూడా ఏటూరునాగారం ఐటీడీఏ పరిధిలో ఉండేవి. భద్రాచలం పరిధి చాలా పెద్ద, ఇంకా అన్నిటికంటే ఐటీడీఏ పరిధి. అట్లనే ఉట్నూరు ఐటీడీఏ ఒకటి ఉండేది, చాలా పెద్దది కూడా. సో ఇవి అన్నిటికి కూడా ఒక సచివాలయము, రాజధాని మొత్తం కూడా భద్రాచలం ఐటీడీఏ ఆదివాసీ తెగలందరూ కూడా. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే, అది విద్యా సమస్య కావచ్చు, ఉద్యోగ సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, లేకపోతే భూముల సమస్య కావచ్చు, లేకుంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఎటువంటి సమస్య అయినా సరే పరిష్కరించుకోవాలనుకుంటే వాళ్ళకి మొదటగా ఆలోచించిందంటే ఐటీడీఏ పిఓ గారి దగ్గర పోవాలి. ఫలానా సోమవారం రోజు ఐటీడీఏ పిఓ గారి దగ్గర ప్రజా సమస్యలు స్వీకరిస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళి చెప్పుకోవాలి, ఆ యొక్క సమస్య పరిష్కారం అయితే ఒక నమ్మకంతో ఆ రోజులు ఐటీడీకి వెళ్ళేవాళ్ళు. ఆ రోజులో ఉన్నటువంటి అధికారులు కూడా, అప్పుడు ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు కూడా ఆదివాసీ తెగలకు సేవ చేయటం అన్నది ఒక అదృష్టంగా భావించేవాళ్ళు. ఐఏఎస్ వచ్చిన తర్వాత కలెక్టర్ కావటం కాదు వాళ్ళకి, ఆదివాసీ ప్రాంతాల్లో పీఓగా సేవలందించడం అనేది ఒక గొప్ప గౌరవంగా, ఒక అదృష్టంగా భావించేవాళ్ళు. అందుకని అప్పట్లో బిడి శర్మ గారు కావచ్చు, ఎస్ఆర్ శంకరన్న గారు కావచ్చు, విద్యాసాగర్ గారు కావచ్చు, ప్రవీణ్ ప్రకాష్ గారు కావచ్చు, గిరిధర్ గారు కావచ్చు, ఈ మధ్యకాలంలో దివ్యా దేవరాజన్ గారు కావచ్చు, మొన్నటికి మొన్న పనిచేసినటువంటి విపి గౌతమ్ గారు ఇప్పుడు ప్రస్తుతం ఖమ్మం కలెక్టర్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ యొక్క ఐటీడీఏ నియమ నిబంధనలు ఏమున్నవి, ఆ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఎవరికి కేటాయించారు, ఎవరికి ఖర్చు పెట్టాలి అని చెప్పేసి విద్యారంగము, ఆరోగ్యము, వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు, వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా IT ద్వారా చేసేటట్టు ఆలోచన చేసేవారు. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త పీఓలు డైరెక్ట్గా ఐఏఎస్ కావటము, డైరెక్ట్గా ఆ స్టేట్ ర్యాంకు, నేషనల్ ర్యాంకు చెప్పటము, వాళ్ళందరూ కూడా పీఓలు కావటం వల్ల వాళ్ళకి ఎంతసేపటికి మేము నేషనల్ టాప్ ర్యాంకరు లేకపోతే స్టేట్ టాప్ ర్యాంకర్ చెప్పుకోవడం తప్ప అసలు మనం ఈ ఐటీడీలో మనం ఏం పని చేయాలి, ఈ ఆదివాసుల్ని ఎట్లా డెవలప్మెంట్ చేయాలి, మనం మనకు వచ్చిన అవకాశంతో వీళ్ళని ఎట్లా అభివృద్ధి తీసుకోవాలని చెప్పి ఆలోచన చేయకుండా ఎంతసేపటికి అక్కడ అక్రమంగా వచ్చేసినటువంటి గిరిజనేతలకి ఏ రకంగా లాభం చేయాలి, వీళ్ళ ఆదివాసీ భూములు కొల్లే కొల్లగొడుతున్నటువంటి ఆ భూములు ఎట్లా రెగ్యులర్ చేయాలి, వాళ్ళకి ఎల్టీఆర్ కేసుల్ని విచారణ చేయకుండా ఎట్లా తొక్కిపట్టాలి వాటిని, ఒకవేళ ఫేవర్గా ఆదివాసులకి ఆ యొక్క భూములు అప్పచెప్పాలని సరే ఎట్లా డిలే చేయాలి, మళ్ళీ నాన్ ట్రైబ్స్ని ఎట్లా కోర్టుకు పంపించి దాన్ని ఆపాలి, అదేవిధంగా ఆ యొక్క ప్రాంతాల్లో ఈ హెల్త్ క్యాంప్స్ చేయకుండా ఇంతకుముందు అయితే ప్రత్యేకించి ఏజెన్సీ DO separate ఉండేవాళ్ళు, agency recruitment separate, agency D O my Maidan ప్రాంతంలో ఒక DO ఉండేవాళ్ళు, భద్రాచలం ఒక DO, DMHO కూడా మైదాన్ ప్రాంతంలో ఒక డిఎంహెచ్ఓ ఉంటే ఏజెన్సీలో ఒక డిఎంహెచ్ఓ ఉండేవాళ్ళు. ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా సమాంతరమైనటువంటి పరిపాలన ఉండేది. ఒక కలెక్టర్ కంటే ఎక్కువ powers, delegation of powers, financial powers ఆనాటి పీఓలకు ఉండేటి. కలెక్టర్ పరిధి కూడా, ఆ పీఓ పరిధి కూడా ఇప్పుడున్నటువంటి ఖమ్మము కలెక్టరు, వరంగల్లో కొంత ప్రాంతం కలెక్టరు, ఇవన్నీ పరిధులన్నీ కూడా మొత్తం కూడా ఒక పీఓకు ఉండేటి. కలెక్టర్ పరిధి చిన్నది, పీఓ పరిధి చాలా పెద్దగా ఉండేది. ఇప్పుడు చూస్తే కలెక్టర్ పరిధి చిన్న జిల్లాలతో చిన్నగా అయిపోయింది, దానికంటే చిన్నగా పీఓ ఇంకా దాని అయిపోయింది, ఒక డివిజన్ స్థాయికి అయిపోయింది. నిధులు రావట్లేదు, వచ్చిన నిధులు సరిగా ఖర్చు పెట్టట్లేదు. దీంతో పరిపాలన ఏజెన్సీ పరిపాలన మొత్తం అస్తమస్తం అయిపోయింది. ఈ ఆదివాసీ తెగలు ఎవరు చెప్పుకోవాలో ఏం చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఒకళ్ళేమో చింతూరు అంటున్నారు, ఒకళ్ళేమో కాకినాడ పోవాలంటారు, ఇంకోటేమో పిఠాపురం పోవాలంటారు, ఇటు పక్కన వస్తేనేమో భద్రాచలం కాదు మీరు కొత్తగూడెం కలెక్టర్ దగ్గర పొమ్మంటారు, లేకపోతే హైదరాబాద్ సెక్రటరీ పొమ్మంటారు. ఇవన్నీ కూడా ఆదివాసీ తెగలు వెళ్ళి సమస్యలు చెప్పుకునే చెప్పుకొని పరిష్కరించుకునేటువంటి ప్రాంతాలు కావు. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఐటీడీఎల్ని తిరిగి బలోపేతం చేయాలి.
అదేవిధంగా వాటికి ఇచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వం నిధులు ఏవైతున్నాయో వా నిధులు పంపించి సక్రమంగా అవి ఖర్చు పెడుతున్నా లేదా, ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టేటట్లు వంద రూపాయలు ఇస్తే వందకి వంద రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టట్లేదు, ఖర్చు పెట్టకపోతే ఆ యొక్క ఐటీడీఏ ఆఫీసర్ పీఓ ఎవరైతే ఉన్నారో స్టేట్ ర్యాంకర్ నేషనల్ ర్యాంకర్ ఉన్నారో వాళ్ళని అక్కడ తీసి అన్ఫిట్ నువ్వు ఇక్కడ నువ్వు పని చేయాలని చెప్పేసి వాళ్ళని యథావిధిగా పాత స్థానానికి పంపించాలి తప్ప ఇటువంటి నిధులు ఖర్చు పెట్టని ఆదివాసీల్ని అభివృద్ధి చేయనటువంటి ఆదివాసీ ప్రాంత ప్రాంతాలను అభివృద్ధి చేయనటువంటి మరి ఐఏఎస్ని ఎంతమంది చేసినా సరే ఇవన్నీ కూడా ఐటీడీఏలు అన్నీ కూడా నిరుపయోగం ఉంటాయి. ఇప్పటికే ఐటీడీఏలలో చాలా గదులు ఖాళీగా ఉంటున్నాయి, దుమ్ము కొట్టిపోతున్నాయి, బూజు కొట్టిపోతున్నాయి, అసలు ఎవరు సరిగా పట్టించుకోవట్లేదు. కాబట్టి ఐటీడీఏని పరిపుష్టం చేయాలి. ఐటీడీఏలో కూడా ట్రైబల్స్ ఎవరైతే చదువుకొని ఇప్పుడు అన్ని స్థాయిలలో కూడా ఎక్కడైతే ఎక్కడ ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, రెవెన్యూలో తహసీల్దార్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఐటీడీఏలో డిప్యుటేషన్ మీద తీసుకొని పనిచేసినట్టయితే ఒక పక్కన ఈ యొక్క ప్రభుత్వ నిధులు సొంత తెగలకి ఖర్చు ఎట్లా పెట్టాలి, సొంత గ్రామాలకి ఎట్లా ఖర్చు పెట్టాలి, డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, అట్లే స్వయం పరిపాలన నినాదము సార్థకత కావాలంటే ఖచ్చితంగా ఐటీడీఏ పూర్తి స్థాయిలో మళ్ళీ ఏదైతే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఆ రోజు మరి ఏర్పాటు చేసిందో ఆ లక్ష్యంగా చేరుకోలేదు. కాబట్టి ఖచ్చితంగా ఐటీడీఏని పునర్వ్యవస్థీకరించి పునరుద్ధరణ చేయాలని కోరుకుంటున్నాం.